లేమి ఎదుర్కొంటున్నారా? అప్పులు అయిపోవడం, డబ్బు లేని సమస్యలు, పరిస్థితులను ఎదుర్కొంటున్నారా? దానికి కారణం ఏంటో తెలుసా? మాటలు. ఎవరైతే ఎక్కువగా మాటలు చెప్తారో వాళ్ళు ఏమి సాధించలేరు. ఎందుకంటే మాటలు కోటలు దాటొచ్చు, మాటలు ఫ్రీ కదా, ఎంతైనా మాట్లాడచ్చు. కానీ పనుల విషయంలోకి వచ్చేపాటికి, అందుకని ఎంత తక్కువ మాట్లాడతామో అంత పని చేయగలుగుతాం. సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడో వచనం, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. అది ఎలాంటి హార్డ్ వర్క్ అయినా లాభం అనేది కలుగుతుంది. ఒట్టి మాటల వలన ఏ లాభం కలగదు. అవసరమైన మాటలు మాట మాట్లాడేటప్పుడు కూడా సెలెక్ట్ చేసుకుని మాట్లాడాలి. ఎప్పుడైతే మన మాటలను పొదుపుగా వాడతామో, మన యొక్క ఉద్దేశాలను క్రియల ద్వారా చూపెడతామో, మనల్ని బట్టి దేవుని నామానికి కూడా మహిమ కలుగుతుంది. మన దేవుని గురించి మన దేవుడు గొప్పోడు, మన దేవుడు ఏదైనా చేయగలడు, మన దేవునికి సమస్తము సాధ్యమే అని మాటల్లో చెప్పినంత కాలము దేవునికి సాక్షులుగా మనం ఉండలేము. ఆ సాక్ష్యము మనుషులకు ఉదాహరణగా ఉండదు. కానీ ఎప్పుడైతే మన దేవుడు ఏదైనా చేయగలడు అని మన క్రియల్లో చూపిస్తామో, ఆ యొక్క క్రియలు లాభసాధకంగా ఉంటాయి. లేమి అనేది మన జీవితాల్లో ఉండదు. ఎప్పుడైతే కంప్లైంట్ ఎక్కువ చేస్తూ ఉంటాం, ఒట్టి మాటలు ఒట్టి మాటలు ఎక్కువగా కంప్లైనింగ్ అనేది ఎప్పుడు ఎక్కువైతే చేస్తామో మనం సమస్యలను ఎదుర్కోలేము, లేమికే కారణం అవుతా ఉంటాం. అది ఒట్టి మాటలు కట్టిపెట్టేసి పని చేయడం ప్రారంభిస్తే ఎంతో కొంత లాభం కలుగుతుంది.